ఇటీవల కాలంలో సిద్దిపేట జిల్లా కాజీపూర్ గ్రామానికి చెందిన ముదిరాజుల సభ్యత్వ విషయంలో గ్రామ బహిష్కరణ చేయడం అమానుషమని మోపా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పులి దేవేందర్ ముదిరాజు పేర్కొన్నారు. హైదరాబాద్ తీర్పు తమకు అనుకూలంగా రావడం అభినందనీయమని అన్నారు. కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిడి వలన ఏర్పడిన అనిశ్చితిపై హైకోర్టులో వాదనలు వినిపించి విజయం సాధించిన అడ్వకేట్ డిఎల్ పాండు ముదిరాజుకు కృతజ్ఞతలు తెలిపారు.
అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను ఈ వాదనలు ప్రత్యక్షంగా వినడం జరిగింది. ఆ వాదనలో ఏకగ్రీవంగా మనకు ఉన్నటువంటి ల్యాండ్ విస్తీర్ణం ప్రకారం ముదిరాజులకు 70-80 సభ్యత్వాలు ఇవ్వాలని హైకోర్టు ద్వారా ఈరోజు మనకు ఉత్తర్వులు రావడం జరిగింది. కాబట్టి గతంలో కూడా మన అడ్వకేట్ గారి ద్వారా గ్రామ పంచాయతీలోని మత్స్యశాఖకే మనకు సభ్యత్వాలు ఇవ్వాలి అనేటువంటి అధికారాన్ని 268 జీవో ప్రకారం తీసుకొచ్చినటువంటి ఘనత డిఎల్ పాండు గారికి దక్కుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఎలాంటి ఆటంకాలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా గతంలో కూడా మన సమస్యల కోసం పోరాడినటువంటి వ్యక్తి ఫ్యూచర్లో కూడా పోరాడతానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము ముదిరాజ్ జాతి పక్షాన, తెలంగాణ జాతి పక్షాన ముదిరాలము మెపా ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాలోని భూంపల్లి మండలం కాజీపుర గ్రామానికి చెందినటువంటి మన ముదిరాజు అధ్యక్ష కార్యదర్శులు భూపతి గారు, గణేష్ గారి యొక్క వీరికి కూడా అక్కడికి ఉన్నటువంటి విషయాలలో ఏకగ్రీవంగా హైకోర్టు ద్వారా మరి తీర్మానాన్ని కూడా ఆ జడ్జి ద్వారా రావడం జరిగింది. అది ఇప్పించినటువంటి ఘనత వీరికే చెందుతుందని ల్యాండ్ విస్తీర్ణం ప్రకారం మనకు రావాల్సిన సభ్యత్వాలు ఒక దాదాపు 70 వరకు ఉన్నాయి. వాటిని కూడా ఇవ్వడానికి డిఎఫ్ఓ గారికి, పై అధికారులకు కూడా జీవోలు పాస్ చేయడం జరుగుతుందని వాదనలు వినిపించడం జరిగింది. కాబట్టి ముదిరాజ్ జాతి పక్షాన అందరికీ ధన్యవాదాలు.
హరీష్ రావు పోరాటానికి ఫలితం వచ్చింది. దెబ్బకు కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చింది. హరీష్ రావు 24 గంటల డెడ్ లైన్కు భయపడి వెంటనే స్పందించింది. మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లికి 800 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. 24 గంటల్లో నీళ్లు విడుదల చేయకుంటే గేట్లు ఎత్తుతామని హెచ్చరించారు హరీష్ రావు. దీంతో ముందస్తు చర్యలు చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం మల్లన్న సాగర్ నుంచి 800 క్యూసెక్ల నీటిని విడుదల చేసింది. హరీష్ రావుకు రైతు సోదరులు ధన్యవాదాలు చెబుతున్నారు.
శేర్లింగంపల్లి నియోజకవర్గం అభివృద్ధి కోసం అభివృద్ధి చేస్తానని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ తెలిపారు. హైదర్ నగర్ డివిజన్లోని శాతవాహన కాలనీలో పర్యటించారు. హైదర్నగర్ డివిజన్లోని పలు ప్రాంతాల్లో శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ పర్యటించారు. స్థానికంగా ఉన్న ప్రజా సమస్యలు పరిష్కారం కోసం సంబంధిత అధికారులతో మాట్లాడారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నీరు రోడ్లపై ప్రవహిస్తుందని స్థానికులు జగదీశ్వర్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలుస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.